Telangana రాష్ట్రంలోని అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులలో ఒకటైన regional ring road triple R ఉత్తర భాగం నిర్మాణంలో కీలక ఘట్టం పూర్తయింది. ఈ మెగా ప్రాజెక్టు కోసం భూమి కోల్పోయిన నిర్వాసితులకు ప్రభుత్వం ఎట్టకేలకు పరిహారం పంపిణీ ప్రారంభించింది. కేంద్రం నుంచి అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు లభించడంతో National Highway Authority of India ఈ ప్రక్రియను వేగవంతం చేసింది. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం నిర్మాణానికి సంబంధించి అధికారులు గ్రామాల వారీగా వార్డులు పాస్ చేసి నిర్వాసితుల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం భూముల మార్కెట్ విలువ అధికారికంగా ఎకరాకు పద్నాలుగు లక్షల నుంచి పదహారు లక్షల వరకు పంపిణీ జరుగుతుందని అధికారులు వెల్లడించారు. ఈ ధరను ప్రభుత్వం నిర్దేశించిన ధర ప్రకారమే చెల్లిస్తున్నారు. నిర్వాసితులకు అందే తుది పరిహారం మొత్తం దీనికి రెండింతలు పెరిగి ఎకరాకు ముప్పై లక్షల వరకు అందజేసే అవకాశం ఉందని అంచనా. రైతుల నుంచి ఆర్బిట్రేషన్ దరఖాస్తులు స్వీకరించి వాటిని జిల్లా కలెక్టర్ ఆమోదం కోసం పంపారు. ఇక కలెక్టర్ ఆమోదం తర్వాతే రెండో విడత పరిహారం రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. నర్వాపూర్ ఆర్టీఓ మహిపాల్ మాట్లాడుతూ నిర్వాసితుల ఖాతాల్లో డబ్బులు జమ అయిన వెంటనే భూములకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను సేకరిస్తామని తెలిపారు. తెలంగాణలో ఆర్థిక పారిశ్రామిక అభివృద్ధికి ఈ ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టు అత్యంత కీలకం కానుంది. ప్రస్తుతం ఉత్తర భాగం పనులు వేగవంతం కానున్నాయి. ఈ ఉత్తర భాగం మొత్తం నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఇది చౌటుప్పల్, భువనగిరి, జగదేవ్పూర్, గజ్వేల్, తూప్రాన్, నర్సాపూర్ మీదుగా సంగారెడ్డి కంది వరకు విస్తరించి ఉంది. ఇక ఈ రోడ్డు నిర్మాణం కోసం నాలుగు ప్యాకేజీలలో సుమారు ఐదు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల వ్యయం చేయనున్నారు. ఎన్హెచ్ఏఐ ఇప్పటికే ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన టెండర్లు నిలిపింది. ఒకవైపు పరిహారం పంపిణీ ప్రక్రియ పూర్తి చేస్తుండటంతో మరోవైపు టెండర్ల ప్రక్రియ మొదలు కావడంతో ట్రిపుల్ ఆర్ పనులు త్వరలో ప్రారంభమై వేగంగా సాగే అవకాశం ఉంది. ఇక గత నెలలో అధికారులు అవార్డుల జారీని ప్రారంభించి రైతులు వారి ఆధీనంలో ఉన్న భూముల వివరాలను సేకరించారు. ఇక ఈ భూమి సేకరణ ప్రక్రియ పూర్తయితే ట్రిపుల్ ఆర్ తెలంగాణ ఆర్థిక వ్యవస్థను నూతన ఉత్తేజాన్ని ఇవ్వనుంది.